బాగున్నారా? Welcome to Tollywood boss. ముందు నుంచి విడుదలైన చిత్రాలు చివరి నుంచి హిట్లు కొట్టుకుంటూ వచ్చాయి. సంక్రాంతి బరిలో కొత్త చిత్రాలు ఎవి వచ్చాయో వాటి గురించి మాట్లాడుకోబోతున్నాం. వీడియోలకు వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలకు వెళ్దాం. ఫస్ట్ రిలీజ్ అయిన చిత్రం ఏముంది అని అంటే Prabhas, pan India star Prabhas నటించిన రాజాసాబ్ చిత్రం విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఘోరమైన టాక్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ చిత్రం విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఇది యావరేజ్ టాక్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత రవితేజ నటించిన భర్త మహాశయులకు చిత్రం విడుదలైంది. ఇది కూడా యావరేజ్ టాక్ తెచ్చుకోవడం జరిగింది. తదుపరి చిత్రం విడుదలైంది, అది వచ్చేసి అనగనగా ఒక రాజు. ఈ చిత్రం కూడా యావరేజ్ టాక్ తెచ్చుకోవడం జరిగింది బాక్సాఫీస్ వద్ద. లాస్ట్ ఫైనల్గా sharwanand నటించిన బాలకృష్ణ టైటిల్ narinarinadumamurari చిత్రం విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా కూడా చిత్రానికి థియేటర్ల సంఖ్య తక్కువగా ఉన్నా కూడా మంచి టాక్ అయితే రాబట్టుకుందని చెప్పవచ్చు. sharwanand నటించిన narinarinadumamurari చిత్రం ఇది బాలకృష్ణ గారి చిత్రం టైటిల్ అయినా కూడా మళ్ళీ మరొకసారి ఈ చిత్రం అదే స్థాయిలో రికార్డులు కొనసాగించబోతుంది. బాలకృష్ణ గారు నటించిన narinarinadumamurari చిత్రం ఒక క్లాసిక్, ఎవర్ గ్రీన్ క్లాసిక్ చిత్రంగా నిలిచింది బాలకృష్ణ గారి కెరియర్లోనే narinarinadumamurari చిత్రం. అలాగే sharwanand కెరియర్లో కూడా ఒక మంచి ఎంటర్టైనర్ చిత్రంగా ప్రేక్షకుల మెప్పు పొందిన చిత్రంగా narinarinadumamurari చిత్రం మంచి టాక్, బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకోవడం జరిగింది బాక్సాఫీస్ వద్ద. ఇక చిత్రాల విషయాలకు వస్తే మాత్రం రాజాసాబ్ డిజాస్టర్ టాక్ తెచ్చుకోవడం జరిగింది. ఇది మన తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే మాత్రం కలెక్షన్ల పరంగా వీక్గా ఉందని చెప్పవచ్చు. హిందీ బెల్ట్లో మాత్రం మంచి కలెక్షన్లే సాధిస్తుందని చెప్పవచ్చు రాజాసాబు. అలాగే శివశంకర వరప్రసాద్ చిత్రం మెగాస్టార్ కెరియర్లో మరోసారి పాత చింతకాయ పచ్చడే అయినా కూడా ఆ పాత ఫేవర్లతో ఎంటర్టైనర్ చేశారని చెప్పవచ్చు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఇది సాధ్యపడిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత చిత్రాలు చిరంజీవి గారి చిత్రాలు ఆచార్య, భోలశంకర్, డిజాస్టర్గా ఉండడం, తన కెరియర్గా అయిపోయింది, మెగాస్టార్ గారు రెస్ట్ తీసుకోవాలి అనే కాడికి రావడం జరిగింది. దాన్ని అధిగమించి అనిల్ రావిపూడి డైరెక్షన్ తోడ్పాటుతో ఈ చిత్రం ఎక్కడికో వెళ్ళిందని చెప్పవచ్చు. కానీ ముందు రోజున్న కలెక్షన్లు చివరి దాకా కొనసాగింపుగా సాగుతాయా అని అంటే శివశంకర వరప్రసాద్కు సాగేలాగా లేవు అని చెప్పవచ్చు. సెకండ్ డే వచ్చేసి పూర్తిగా డ్రాప్ అయిపోయాయని చెప్పవచ్చు. శివశంకర వరప్రసాద్ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లు మాత్రం తక్కువగా కనిపిస్తున్నాయి. రెండో రోజు మాత్రం, చివరి మూడో రోజు కూడా తక్కువగానే ఉన్నాయి కలెక్షన్ల పరంగా చూసుకుంటే. ఎందుకంటే బాక్సాఫీస్ వద్ద పండుగ సందర్భంలో రిలీజ్ అయిన అన్ని చిత్రాలు చూసుకుంటే మంచి టాక్నే సొంతం చేసుకున్నాయని చెప్పవచ్చు. కానీ అందులో megastar Chiranjeevi highest range highest opening సాధించిన చిత్రాలలో చూసుకుంటే మాత్రం ఫస్ట్ రోజు మాత్రం మంచి కలెక్షన్లు రాబట్టింది అని చెప్పవచ్చు. అది మెగాస్టార్ క్రేజు ఇంకోసారి నిరూపితం చేసుకోవాలనేలాగా ఉండే చిత్రంగా మారుతుంది శివశంకర వరప్రసాద్ అని అందరు భావించారు. కానీ రెండో రోజుకు వచ్చేసరికి తుస్సుమంది అని చెప్పవచ్చు. ఇక్కడ మూడోసారి కూడా తుస్సుమంది అని చెప్పవచ్చు. కలెక్షన్ల పరంగా చూసుకుంటే మాత్రం రోజు డ్రాప్ కనబడుతుంది శివశంకర వరప్రసాద్ చిత్రానికి మాత్రం. అదేవిధంగా రవితేజ నటించిన చిత్రానికి కూడా టాక్ యావరేజ్ టాక్ వచ్చినా కొందరు బాగుందని చెప్పారు, కొందరు బాగోలేదని చెప్తున్నారు, కొందరు అయితే ఓకే ఓకే అనుకుంటూ వస్తున్నారు. కానీ చిత్రానికి చూసుకుంటే మాత్రం ఓపెనింగ్స్ కరువయ్యాయని చెప్పవచ్చు. రవితేజ నటించిన భర్త మహాశయుల చిత్రానికి మాత్రం ఓపెనింగ్స్ కరువు అయ్యాయి. ఎందుకంటే వరుస పెట్టి తను నటించిన చిత్రాలన్నీ ఫ్లాప్ దిశగా వెళ్ళాయి. రవితేజ పని అయిపోయింది అనే సమయంలో ఈ చిత్రం రావడం, పండుగ సందర్భంలో విడుదల అవ్వడం, మంచి టాక్నే సొంతం చేసుకున్నా కూడా ఆ ప్రేక్షకుల మన్నన పొందడంలో వెనకంజలోనే ఉంది అని చెప్పవచ్చు. భర్త మహాశయులకు రవితేజ నటించిన చిత్రం బాక్సాఫీస్ వద్ద మాత్రం ఈ చిత్రం మంచి పర్ఫార్మెన్స్ అయితే చూపించడం లేదనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. గత చిత్రాలతోటి పోల్చుకుంటే రవితేజ చిత్రానికి మంచి టాక్ రావడం ఈ చిత్రానికి లభించింది. అంతకుముందు చిత్రాలు మొత్తం ఫ్లాప్ టాక్గా తెచ్చుకున్నాయి, ఫ్లాప్ అట్టర్ ఫ్లాప్లు కూడా అయిపోయాయి చిత్రాలు. ఈ చిత్రం పైన ఆశ పెట్టుకోవడం జరిగింది. ఆ ఆశ మాత్రం మంచిదే, టాక్ రావడం, మంచి టాక్ రావడం జరిగింది. కానీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల పరంగా చూసుకుంటే మాత్రం ఈ చిత్రం మాత్రం అంతలా పర్ఫార్మెన్స్ చూపించడం లేదు బాక్సాఫీస్ వద్ద అని చెప్పవచ్చు రవితేజ నటించిన చిత్రం. ఎందుకంటే రవితేజ పైన హోప్స్ పెట్టుకొని వెళ్ళిన వారు కొందరు మాత్రం నిరాశ చెంది వస్తున్నారు. అనుకున్నంత రేంజ్లో లేదు భర్త మహాశయులకు అనేది మాత్రం టాక్ ఉంది. కానీ యావరేజ్ టాక్ తెచ్చుకుంది, కంబ్యాక్ ఇచ్చాడు రవితేజ అని కొందరు అంటున్నారు. కొందరు ఏమంటున్నారు రొట్టె రొట్టెన్ లాగానే ఉంది అని కొందరు అంటున్నారు. కానీ బాక్సాఫీస్ వద్ద మాత్రం రవితేజ మార్కు మాత్రం చూపించడం లేదు భర్త మహాశయులకు. ఇక ఇది ఇలా ఉంటే అనగనగా ఒక రాజు ఈ చిత్రం కూడా యావరేజ్ టాక్ తెచ్చుకోవడం జరిగింది. బాక్స్ ఆఫీస్ వద్ద చూసుకున్నా కూడా ఇది కూడా యావరేజ్గానే పర్ఫార్మెన్స్ చేస్తుందని చెప్పవచ్చు. బాక్స్ ఆఫీస్ వద్ద అంత ఇంపాక్ట్ చూపించడం లేదు. ఎందుకంటే యూత్ఫుల్ చిత్రంగా ఇది నిలిచింది. యూత్ఫుల్గా మరోసారి జాతిరత్నాలు అదే జోనర్లా కనబడుతుంది. యూత్కు మాత్రం కనెక్ట్ అయ్యే అంశాలు బాగా ఉన్నాయి కాబట్టి ఇది యూత్ఫుల్ చిత్రంగా మాత్రం పండుగలో ఉంటుంది, కానీ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మాత్రం ఇది నిల్వబోదని చెప్పవచ్చు. ఇక కలెక్షన్ల పరంగా చూసుకుంటే మాత్రం ఇది కూడా అంత పర్ఫార్మెన్స్గా లేదని చెప్పవచ్చు. బాక్స్ ఆఫీస్ వద్ద ఏ మాత్రం కూడా ఇది కూడా అంత ఆశాజనకంగా లేదని చెప్పవచ్చు. అదేవిధంగా sharwanand నటించిన చిత్రం మాత్రం narinarinadumamurari చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్లు సాధిస్తుంది అని ఆశిస్తున్నారు. కానీ ఇక్కడ సాధ్యమయ్యేలాగా కనబడడం లేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే తగినంత థియేటర్లు narinarinadumamurari చిత్రానికి మాత్రం లేవు. ఇక్కడ తగినంత థియేటర్లు మాత్రం సరిపోయే థియేటర్లు మాత్రం ఇవ్వలేదని చెప్పవచ్చు. ఒకవేళ రాజాసాబ్ థియేటర్లు దీనికి యాడ్ చేశారనుకోండి, కలెక్షన్లు మాత్రం పుంజుకోవడం జరుగుతుంది. బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు సాధించే చిత్రంగా నిలుస్తుంది. sharwanand నటించిన narinarinadumamurari చిత్రం మాత్రం బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకోవడం, అదేవిధంగా థియేటర్లు మాత్రం పెంచే థియేటర్లు సంఖ్య పెంచితే మాత్రం ఖచ్చితంగా ఇది బ్లాక్ బస్టర్ హిట్గా నిలుస్తుంది. sharwanand నటించిన చిత్రాలలో ఇది ఒక చాలా రోజుల తర్వాత కూడా sharwanandకు ఒక హిట్ చిత్రంగా, ఒక బ్లాక్ బస్టర్ చిత్రంగా నిలుస్తున్నా అనేది చెప్పవచ్చు. సినీ వర్గాలు కూడా ఇక్కడ దీని మీదనే ఫోకస్ చేశారు. sharwanand నటించిన చిత్రం పైన ఫోకస్ చేశారు. ఎందుకంటే బ్రహ్మాండమైన ట్రాక్ రావడం జరిగింది narinarinadumamurari చిత్రానికి మాత్రం. ఇక్కడ అందరూ మరోసారి థియేటర్ల వైపు మొగ్గు చూపుతున్నారు అని అంటే మాత్రం sharwanand చిత్రానికి మొగ్గు చూపుతున్నారు అని చెప్పవచ్చు. శంకరవరప్రసాద్కు డ్రాప్ అనేది కనబడుతుంది. అదేవిధంగా sharwanand చిత్రం కూడా పుంజుకునేలాగా కనబడుతుంది. ఎందుకంటే థియేటర్లు మాత్రం పెంచితే మాత్రం ఖచ్చితంగా ఇది బాక్సాఫీస్ వద్ద కొత్త మార్కు చూపెట్టవచ్చు. sharwanand కెరీర్లోనే కొత్త మార్కు బాక్సాఫీస్ వద్ద చూపెట్టవచ్చు. అదేవిధంగా శివశంకర వరప్రసాద్కు మాత్రం ఖచ్చితంగా దెబ్బ అనే చెప్పవచ్చు ఈ చిత్రాలతోటి పోల్చుకుంటే. ఎందుకంటే అన్ని చిత్రాలు కూడా మంచి యావరేజ్ టాక్ తోటి మంచిగా రన్ అవుతున్నాయి. sharwanand నటించిన ఒక్క చిత్రం మాత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా శివశంకర వరప్రసాద్ చిత్రానికి మాత్రం కలెక్షన్లు రోజు రోజుకు బలహీన పడుతున్నాయని చెప్పవచ్చు. మొదటి రోజున్న కలెక్షన్లు సెకండ్ రోజు లేవు, సెకండ్ రోజు ఉన్న కలెక్షన్లు థర్డ్ రోజు లేవు. ఇక ఈ పండుగ సందర్భంలో కలెక్షన్లు అనేటివి సంక్రాంతికి వస్తున్నాం చిత్రానికి పెరుగుకుంటా పోయాయి. ఇక్కడ శంకరవరప్రసాద్ చిత్రం వచ్చేసి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ కిందికి రావడం జరుగుతుంది. మొత్తం డ్రాప్గా కనబడుతుంది శంకరవరప్రసాద్ చిత్రం మాత్రం. చిరంజీవి క్రేజ్ మాత్రం ఇక్కడ పనిచేయడం లేదని చెప్పవచ్చు. పండుగ సమయంలో కూడా చిరంజీవి గారి క్రేజ్ మాత్రం ఇక్కడ పనిచేయడం లేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద పండుగ సందర్భంలో కూడా ఎలాంటి డ్రాప్స్ కనబడుతున్నాయంటే చిరంజీవి చిత్రాలలో చూసుకుంటే ఇంత డ్రాప్ అనేది ఎప్పుడు కనబడలేదు. ఎందుకంటే ఇంత మంచి టాక్ వచ్చిన చిత్రానికి కూడా డ్రాప్లు కనబడుతున్నాయి. మొత్తం స్లోగా సాగుతుంది అనేది, బాక్సాఫీస్ వద్ద మాత్రం కలెక్షన్ల రూపంలో స్లోగా సాగుతుందనే చెప్పవచ్చు. ఈ చిత్రం మాత్రం, sharwanand చిత్రం మాత్రం ఒకవేళ థియేటర్ల సంఖ్య పెంచితే మాత్రం ఇది sharwanand కెరీర్లో మంచి మార్కు బాక్సాఫీస్ వద్ద చూపెడుతుందని చెప్పవచ్చు. ఇక raviteja చిత్రం మాత్రం ఎలా ఆడుతుంది ఏందనేది పండుగ తర్వాతనే తెలుస్తుంది. పూర్తిగా మాత్రం ఇది కలెక్షన్ల పరంగా చూసుకుంటే మాత్రం నిరాశనే కనబడుతుంది. ఎందుకంటే raviteja చిత్రాలలో ఓపెనింగ్స్ అంటే అనేది మొత్తం 0 పాయింట్కు పడిపోయాయని చెప్పవచ్చు. ఈ చిత్రానికి వచ్చేసరికి మంచి చిత్రం రావడం జరిగింది, కానీ ప్రేక్షక ఆదరణ పొందడంలో కొద్దిగా వైఫల్యం చెందిందనే చెప్పవచ్చు భర్త మహాశయులకు. అనగనగా ఒక రాజు చిత్రం యావరేజ్గా ఆడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే ఇవి రెండు కూడా అనగనగా ఒక రాజు ఇటు పోతే narinarinadumamurari చిత్రానికి నందమూరి ఫ్యాన్స్ సపోర్ట్ బాగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా మహిళా ప్రేక్షకులు ఇటు పోతే ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం విపరీతంగా బ్రహ్మరథం పడుతున్నారని చెప్పవచ్చు ఈ రెండు చిత్రాలకు కూడా. ఎందుకంటే ఇటు అఖండ తాండవం తర్వాత బాక్సాఫీస్ వద్ద నందమూరి హీరోలకు చెందిన పేర్లతోటి, హీరోలకు చెందిన ప్రొడ్యూసర్లతోటి ఈ చిత్రాలు రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మాత్రం మంచి మార్కు చూపెడుతుందని ఆశిస్తున్నారు సినీ వర్గాలు, సినీ పండితులు కూడా ఆశిస్తున్నారు. ఎందుకంటే కొత్త మార్కు క్రియేట్ చేయబోతున్నాయి ఈ రెండు చిన్న చిత్రాలైనా కూడా. నందమూరి అభిమానుల సపోర్ట్ తోటి ఈ చిత్రాలు మరోసారి బాక్సాఫీస్ వద్ద తన మార్కును చూపించుకోబోతున్నాయి ఈ రెండు చిత్రాలు కూడా అని చెప్పవచ్చు. ఇక శివశంకర వరప్రసాద్ మాత్రం డ్రాప్లు అనేది కనబడుతుంది, స్లోగా సాగడం జరుగుతుంది. కలెక్షన్ల పరంగా చూసుకుంటే మాత్రం తగ్గుకుంటూ వస్తున్నాయి. లాస్ట్ వరకు ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది ఏందనేది మాట్లాడుకుందాం. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.